Hi friends, welcome back to our channel Singareni Adda CNC. ఇప్పుడైతే మేము సిరిసిల్లాకి వచ్చినాం చూడండి. ఇప్పుడైతే క్లాత్స్ ఎట్లా తయారు చేస్తుందో చూద్దాం. Let's go.
Hi, hello అందరికీ. ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే సిరిసిల్లాకు వచ్చాము. సిరిసిల్ల అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఎప్పుడైతే తెలంగాణ స్టేట్ ఫామ్ అయి కేసీఆర్ సార్ బతుకమ్మ చీరలు అన్న కాన్సెప్ట్ తెచ్చారో అప్పటి నుండి సిరిసిల్లకు ఒక గుర్తింపు అనేది వచ్చింది. అది ఎలా అంటే మన బతుకమ్మ చీరల మ్యానుఫ్యాక్చరింగ్ అడ్డాగా మారిపోయింది సిరిసిల్ల. ఇక్కడ ఆల్మోస్ట్ 70 to 80% కుటుంబాలు క్లాత్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద డిపెండ్ అయి జీవిస్తున్న కుటుంబాలే. అండ్ ఈ క్లాత్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా ఇక్కడ ఎలా ఉంటాయంటే మన ఇండ్లలోనే ఒక పెద్ద ఓపెన్ ప్లేస్ లైక్ హాల్ లాగా ఉంచుకొని అందులోనే మిషన్స్తో క్లాత్ తయారు చేస్తుంటారు. మా పిల్లలకి క్లాత్ ఎలా తయారవుద్దో చూపిద్దామని చెప్పేసి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ వెళ్ళాము. నేను కూడా ఇప్పటివరకు అసలు క్లాత్ ఎలా తయారు చేస్తారో డైరెక్ట్గా చూడడం కూడా ఇదే మొదటిసారి. అయితే ఇక్కడ ఒకటే క్లాత్ కాదు, different different types of cloths తయారవుతున్నాయి, like polyester, cotton, silk etcetera. And ఈ డిఫరెంట్ క్లాత్స్ తయారు చేయడానికి వీళ్ళు యూస్ చేసే మిషన్లు మాత్రం ఒకటే, బట్ క్లాత్ అనేది అవి మనం యూస్ చేసే థ్రెడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ మిషన్స్ని వచ్చేసి సాంచలు అని అంటారు. ఇక్కడ మేమైతే 3 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని విజిట్ చేసాము. ఒక్కో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఒక్కో టైప్ ఆఫ్ క్లాత్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. అండ్ ఇయర్ బతుకమ్మ చీరల ఆర్డర్ కూడా స్టార్ట్ అయ్యాయంట ఆల్రెడీ. బతుకమ్మ చీరలు కూడా ఎలా తయారు చేస్తారు అనేది మొత్తం క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాము. ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో చివరి వరకు చూశాక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎలా ఉన్నదో కామెంట్ కూడా చేయండి. క్లాత్ డిఫరెన్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. ప్రజెంట్ మనం ఉన్న యూనిట్లో వచ్చేసి పాలిస్టర్ క్లాత్ తయారు చేస్తున్నారు. ఈ యూనిట్లో టోటల్గా 10 మిషన్స్ ఉన్నాయి. ఒక్కో మిషన్ మీద పర్ డే 50 మీటర్స్ క్లాత్ తయారవుద్దంట. అండ్ వీరి ఖర్చులు అన్నీ పోను వీళ్ళకి మిగిలేది ఒక్కో మీటర్ మీద 2 రూపీస్ మాత్రమే ప్రాఫిట్ వచ్చేసి. టోటల్గా 10 మిషన్స్ మీద 500 ఎర్న్ చేస్తున్నారు. ఈ థ్రెడ్ వచ్చేసి పాలిస్టర్ థ్రెడ్, దీంతో పాలిస్టర్ క్లాత్ తయారు చేస్తారు. ఇక్కడ ఒక పెద్ద మనిషి పెట్టారు కదా, అది టోటల్ 50 మీటర్స్ది పాలిస్టర్ క్లాత్.
జస్ట్ ఇప్పుడే మిషన్ మీద నుండి తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. అయితే ఇక్కడ క్లాత్ ఓన్లీ ప్లెయిన్గా మాత్రమే తయారవుతుంది, ప్రింటింగ్కి వేరే కాడికి పంపిస్తారు. ఈ మిషన్ సౌండ్స్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల తన వాయిస్ అనేది క్లియర్గా రాలేదు. ఇక్కడ తను ఏం చెప్తున్నాడంటే, ఇందాక మేము చెప్పాం కదా వాళ్ళకి పాలిస్టర్ క్లాత్ మీద డైలీ ప్రాఫిట్ వచ్చేది పర్ మీటర్ 2 రూపీస్ అని, అదే మ్యాటర్ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒక్కోసారి ఓ 200 ఎక్కువ, ఓ 200 తక్కువ అనేది వీళ్ళకి వస్తాయంట. ఇప్పుడైతే మనం మరొక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి కాటన్ క్లాత్ తయారు చేస్తున్నారు. ఈ క్లాత్ని ఎక్కువ శారీ పెట్టుకోట్స్ కానీ యూస్ చేస్తారు. ఇక్కడ పక్కన ఉన్న బ్రదర్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, వారు సిరిసిల్లోనే ఉంటారు. వారు కూడా చేనేత కార్మికుడే. తనే మాకు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ తిరిగి చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా మిషన్స్కి థ్రెడ్ ఎలా పెట్టడం, మిషన్స్ ఎలా వర్క్ అవుతాయి అనేది కూడా టోటల్గా మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి టోటల్గా కాటన్ థ్రెడ్ అండి. ఇందాక బ్రదర్ చూపించారు కదా ఒక థ్రెడ్ చుట్టిన పొడవాటి వుడెన్ ఐటెంని, దానికి థ్రెడ్ అనేది ఈ మిషన్ మీదనే చుడతారు. మొదటగా ఫస్ట్ థ్రెడ్ని ఆ ఐటెంకి సెట్ చేసుకున్న తర్వాత మిషన్స్ని రన్ చేస్తారు. అప్పుడు అన్నిటికీ థ్రెడ్ అనేది ఈక్వల్గా చుట్టుకుంటూ వచ్చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి కాటన్ క్లాత్ అండి. ఇక్కడ మిషన్స్ మీద మ్యానుఫ్యాక్చర్ అయింది. ఇందాక క్లాత్కి ఈ క్లాత్కి డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఇప్పుడైతే బతుకమ్మ చీరలు ఎలా తయారు చేస్తారో చూద్దాం పదండి.
ఇప్పుడైతే మనం బతుకమ్మ చీరల దగ్గరికి వెళ్తున్నాం.
ఇది సార్ ప్లేన్ ఇస్తుంది ఇట్లా వైట్ అన్ని కలర్ చేస్తారు వాళ్ళ.
ప్రింట్ వేస్తారు.
ప్రింట్ అవుతుంది కదా.
ఫస్ట్ ప్రింట్ రాకు డైరెక్ట్ ఇట్లా.
ఇగో మరి బతుకమ్మ చీరలు ఇవి కలర్లు వస్తాయి.
ఆహా, ఇవి బతుకమ్మ చీరలా? వీటికి ఫస్ట్ వైట్గా తయారు,
వైట్ తర్వాత డిజైన్ సేమ్ వస్తుంది.
ఆహా,
ఇప్పుడు ఓన్ మిషన్ అక్కడ డిజైన్ చేస్తారు.
ఆహా, ప్రింట్ చేయడమే, అది థ్రెడ్ తోటి రాదు.
ప్రింటింగ్ ఇక్కడ ఉందా అన్న లోకల్లో?
ఇక్కడ హైదరాబాద్
ప్రింటింగ్ హైదరాబాదేనా?
ఆహా, ఓన్లీ మీరు ఇట్లా తయారు చేసి పంపిస్తే అక్కడ వాళ్ళు ప్రింట్ చేసుకొని.
ప్రింట్ చేసి కడతారు.
ఓకే.
ఇప్పుడు మిషన్లు వచ్చినప్పుడు చేతితోటి ఏంద్రాబాయ్ అంత కష్టం అనుకుంటారు.
ఇది క్లాత్ ఏంటండి? దారం.
Nylon cloth.
Bright bright బ్రైడ్
bright అంటే
బ్రైడ్.
టెక్సో కొద్దిగా రిలేటెడ్ ఉంటుంది అన్నట్టు, అంటే పాలిస్టర్ రిలేటెడ్ ఉంటుంది.
ఓకే.
ఇగో ఇవి థ్రెడ్లే, కలర్లు, కింద బార్డర్ కింద బార్డర్, ఇగో ఇటు ఇటు బార్డర్.
ఓకే. జరీ.
చిన్న బార్డర్ పెద్ద బార్డర్.
చూడండి బార్డర్.
వెనక ఫోన్ చేయట్లే ఇంకా.
అదే పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్.
ఇంకా అన్నీ ఒకటే మోడల్ తయారు చేసి మీరు పంపిస్తే వాళ్ళు ప్రింట్లు డిజైన్లు వేరే వేసుకొని అమ్మేస్తారు.
వాళ్ళకు ప్రింట్అవుట్ చేసుకొని అమ్ముకుంటారు, గవర్నమెంట్ పోతాయి అన్నీ. నువ్వు ఒక్కడే మెయింటైన్ చేస్తావు, ఇద్దరు ముగ్గురా?
ఇద్దరు.
ఇద్దరు. ఎంత వస్తుందా మీకు డైలీ?
ఇప్పుడు వీటికైతే 5,000 దాకా వస్తుంది వారానికి.
వారానికి 5,000 ఒక్కరికి.
ఇప్పుడు ఒక్క చీరకు మీకు ఎంత పడుతుంది?
ఇది అది ఒక చీర ఉండదు, మీటర్ లెక్క.
ఇప్పుడే స్టార్టింగ్ కదా.
మీటర్ల లెక్కనా? ఆహా! ఇప్పుడు మీరు చీర లెక్క కాదు, మీటర్ల లెక్కలో.
మాకు మీటర్ లెక్క.
ఓకే.
సాయంత్రం ఒక 30 మీటర్లు వస్తాయి రోజు.
30 మీటర్లు.
ఒక దానికి ఆ థ్రెడ్
ఇప్పుడు వన్ డేలో 30 మీటర్స్ తయారవుతుంది ఒక మిషన్ మీద.
ఎన్ని గంటలు పడుతుంది ఒక?
10 గంటలు, 10 గంటలు. ఇప్పుడు వచ్చిన సాయంత్రం 6 దాకా.
అప్పటి వరకు 30 మీటర్లు ఓన్లీ ఒక మిషన్ మీద.
ఒక్క మిషన్.
వావ్! ఇప్పుడు మీటర్కి ఎంత చొప్పున ఇస్తారు మీకు అట్లా?
ఇంకా ఇది డిక్లేర్ కాలేదు.
ఇంకా డిక్లేర్ కాలేదు. గవర్నమెంట్ డిక్లేర్ చేయడమేనా?
గవర్నమెంట్.
మీకు పెన్షన్ వస్తుంది కదా మనకి?
ఏ రాదు.
ఉండదు, వీళ్ళకి ఉండదు,
ఏం రాదా? బీడీ కార్మికులు ఇస్తుంది అంటారు.
బీడీ కార్మికులు వస్తుంది.
ఏది ఉండదు. అదే 2000 పింఛన్ లెక్క రారా.
బీడీ కార్మికులకు ఉంది, మనకి లేదు చేనేత.
మనకి
ఇది
అది కాటన్.
ఇది point cloth.
Point cloth.
Pant cloth.
RVM ఇప్పుడు మన ఇప్పుడు వీళ్ళకి ఇస్తారు చూడు గవర్నమెంట్ రాజు విద్యా మిషన్ లేదా, ఇది మందం ఉంటుంది, పోగు తెగదు ఇది.
ఆహా! ఇప్పుడు ఇందాక అక్కడి దానికంటే ఇది ఇంకా మందం ఉన్నది క్లాత్.
ఇగో చూడు పాయింట్ పట్టాయి, పాయింట్లో పోతుంది.
పోగుదే కదా పాయింట్లకి ఇది.
ఇవి ఉన్నాయన్న ముక్కలు? ఇవి
ఏవి ముక్కలు తీయవు, తీయవు.
తీయరా?
ఇవి మనకు ప్రింట్ ఉంటుంది కదా, ప్రింట్ ఉంటేనేమో మనం తీసుకున్న లెక్క.
ఆహా! ఇప్పుడు ఈ ప్యాంట్ కూడా మీరు ప్లెయిన్ వైట్ పంపిస్తే వాళ్ళే ప్రింట్ చేయడమా?
ప్రింట్ వాళ్ళు ప్రింట్ చేసి కలర్ వేస్తారు మనకు.
ఓహో! ఓకే.
అప్పుడు ఏర్పడదు ఈ బట్ట.
ఇప్పుడు ఇవన్నీ ఇవే ప్యాంట్ క్లాత్.
సిరిసిల్ల ఇంత పెద్దది కలర్ వేసేది లేదు, అన్ని హైదరాబాద్ తెచ్చిపెట్టే.
ఇక్కడ లేదు, అన్నీ హైదరాబాద్ అంటే
అమ్మా
అంటే పట్ట మెల్ల మెల్ల దెబ్బ సలాకలు చిన్నగా చూడలాగా ఉంటలే కాదు.
తర్వాత రెడీ ఎక్కువ మెల్లగా
ఇక్కడ రైట్ రా.
మంచిగా ఉంది క్లాత్ మందంగా.
ప్యాంట్ క్లాత్ అంటే ఇది.
ఇట్లా ఎందుకంటే చెప్పడం జోట
ఓకే.
చెప్పలేను, పక్క పడుతుందిరా.
ఈరినా ఇట్లా ఇటరా నువ్వు ఇటు, నువ్వు ఇటురా అటు.
ఇంకా అటేనా? ఇటేనంటారా?
ఇటు ఉంటుంది, ఇటు ఉంటే కదా. ఇది ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి.
ఇక్కడైతే ఆ బ్రదర్ వచ్చేసి మన థ్రెడ్ చుట్టే మిషన్ని ఆన్ చేయడం ఎలా అనేది లాస్ట్కి నేర్పిస్తున్నారు. తనేమో ఆన్ చేయడానికి భయపడుతుంది చూడండి.
ఇక అమ్మాయి వస్తుంది.
ఇది వచ్చేసి మన బతుకమ్మ చీరల క్లాత్ అండి. ఇది టోటల్గా 30 మీటర్స్ ఉంటుంది. అంటే దాదాపు ఇందులో 5 శారీస్ తయారవుతాయి అన్నట్టు. అయితే వీళ్ళు ఓన్లీ కేవలం ప్లెయిన్గా మాత్రమే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
కాదు, ఇట్లా చేతితో నూరుతారు.
వారు వచ్చేసి అక్కడ హైదరాబాద్లో ప్రింటింగ్ ఫ్యాక్టరీల ద్వారా కలర్ కలర్గా వీటిని ప్రింట్ చేయించిన తర్వాత శారీస్ లాగా డివైడ్ చేసి మనకు పంచుతుంటారు.
ఏంటి?
ఈ కాటన్ మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఇది కాటన్ పెట్టుకోవచ్చు.
కాటన్ పీజీ పీజీ ఇంకా ఉంది పైకి బట్ట.
ఓకే.
వీటి జాళ్ళు అంటారు నాకు.
ఏంటంటే ఎట్లా తీస్తురా దారాలు?
జాళ్ళు,
ఎట్లా తాళ్ళు ఎట్లా పోతాయి?
ఇది జాళ్ళు ఇళ్ళకెళ్ళి పోగొస్తుంది.
అమ్మ ఒక్కటి తీయాలా రా?
ఒక్కొక్క పోగు ఇళ్ళకెళ్ళి తీస్తారు.
అమ్మ ఒక్కటి తీయడా ఫుల్ టైం పడతాయి కదా.
తర్వాత ఇది పనే. ఇళ్ళకెళ్ళి ఒక్కొక్క పోగు, ఇది ఒక్కొక్క దానికి రెండు రెండు పోగులు వస్తాయి. ఇది పనే వస్తాయి, తీస్తాం చేతోనే.
ఎట్లా వస్తాయిరా? ఎట్లా తీస్తారు? మిషన్ లా చేతితోట? చేతోటే.
వామ్మో!
ఈ పనే ఉన్న ఇది తీసిన తర్వాత దీనికి అబ్బి మొత్తం మళ్ళీ అల్ల పెడతాం దానికి.
ఒక్కో దారం దీంట్లో పోతుంది.
హ్మ్.
దీనికి మిషన్లు లేవు.
మిషన్ ఏముండదు, మన మాన్యువలే, అన్ని మాన్యువలే, అదే మిషన్ అన్నట్టుగా.
సూర్ల దారం ఎట్లా?
సూర్య దారం పెట్టుకుని ఒక్కొక్క జాల ఒక్కొక్క పని ఇదే.
మమ్మీ,
హ్మ్.
మేమైతే అనుకోకుండా వచ్చినాం ఫ్రెండ్స్. ఫంక్షన్ కన్నా వస్తే ఈడేమో సౌండ్ వస్తుందని అడిగి పోయి చూస్తే క్లాత్లు తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే చూసేసరికి చెవులు అయితే పోయినాయి ఫ్రెండ్స్. ఆయన ఫుల్ కష్టపడుతుండు ఆ తాత, ఆయన అయితే ఫుల్ కష్టపడుతుండు. మేము పోయి వచ్చేసరికి మా చెవులు వస్తున్నాయి. ఆయన ఎంత కష్టపడుతుందో. Bye, happy learning. చూసారా?